హాయ్ అండి, టమాటో దోసకాయ కర్రీ ఫంక్షన్లో చూశాను, చాలా నచ్చింది. సో అది ఎలా చేయాలో చూపిస్తాను. ఆనియన్స్ 3 తీసుకున్నాను మీడియం సైజు, టమాటాలు 4 తీసుకున్నాను మీడియం సైజు. ఇలా కట్ చేసి వేసుకొని గసాల, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి కూడా యాడ్ చేసి ఇవి మిక్సీ పట్టుకుంటాను ఇప్పుడు పేస్ట్ లాగా. మిక్సీ పట్టిన తర్వాత ఇలా వచ్చింది. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. తాలింపు గింజలు 2 టేబుల్ స్పూన్లు. తాలింపు గింజలు మగ్గిన తర్వాత పేస్ట్ వేసుకోవాలి, టమాటా ఆనియన్ పేస్ట్. పచ్చిమిర్చి, కరివేపాకు. మూత పెట్టేద్దాం కొంతసేపు. పసుపు కొంచెం, సాల్ట్, ధనియాల పొడి కొంచెం, కారం 2 టేబుల్ స్పూన్లు, కొంచెం మునగాకు పొడి వేసుకుంటున్నాను. కొంచెం మూత పెట్టి ఉంచాలి కొంతసేపు. దోసకాయ ఒకటి ఇలా కట్ చేసుకున్నాను విత్ లేయర్. సీడ్స్ అన్నీ తీసాను. మీకు ఇష్టం ఉంటే సీడ్స్తో కూడా వేసుకోవచ్చు. పిల్లలకి కొంచెం స్టమక్ పెయిన్ వస్తుంది అది మొత్తం ఎక్కువ సీడ్స్ ఉండి వేయడం వల్ల, అందుకే నేను తీసేసాను. ఇప్పుడు వీటిని కర్రీలో వేసుకుందాం. టమాటా ముక్కలు ఇలా పెద్దగా కట్ చేసుకున్నాను 2, ఇవి కూడా వేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకొని మనం కలిపిన తర్వాత ఒక 10-15 మినిట్స్ ఇలా ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. కొంచెం గరం మసాలా, ఇంగువ కొంచెం, ముందుగానే ఉడకబెట్టి ఉంచుకున్న ఎగ్స్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. కొత్తిమీర, పుదీనా. ఎండు చేపలు తినటం ఇష్టం ఉండేవాళ్ళు ఎండు చేపలు కూడా ఇక్కడ వేసుకోవచ్చు. టమాటా దోసకాయ ముక్కలతో కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసి కొంచెం కడిగి వేసుకుంటే ఎండు చేపలతో కూడా ఈ కూర బాగుంటుంది. ఒక 5 మినిట్స్ ఇట్లా మూత పెట్టేద్దాం కొంచెం సేపు. మంచిగా కుక్ అయిపోయిందండి చక్కగా డెలీషియస్ టమాటా దోసకాయ curry with egg. Compulsory try చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.